Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P C P S ఉద్యోగుల డిఏ అరియర్స్ చెల్లింపులకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. డిసెంబర్ ముప్పై ఒకటిలోపు చెల్లింపులు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం, Government of Andhra Pradesh Finance Department U O note number two four seven three nine zero three oblique four oblique P C T A two thousand twenty four. ఇది డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా నిన్నటి రోజునైతే విడుదల కావటం జరిగింది. ఇక సబ్జెక్టు చూసినట్లయితే Finance Department C C number one two eight one of two thousand twenty five in W P number one two zero three nine of two thousand twenty four filed by A P Secretariat C P S Association, uploading of applicable dearness allowance D A arrear bills in Nidhi portal of A P C F F C F S S. Reference order orders of Honorable High Court in C C number one two eight one of two thousand twenty five in W P number one two zero three nine of two thousand twenty four filed by A P Secretariat C P S Association. ఈ విధంగా ఏపీ సిపిఎస్ అసోసియేషన్ వాళ్ళు తమకు రావాల్సినటువంటి డిఏ అరియర్స్ బిల్లులు చెల్లింపులు చేయాలని హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టు వారు ఏపీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు, వెంటనే వారికి తగినటువంటి చెల్లింపులు చేయాలని. దీనికి పరిగణలోకి తీసుకొని ఆర్థిక శాఖ ఈ చెల్లింపులను వెంటనే చేపట్టాలని అందరి డీడీఓలకు ఆదేశాలను జారీ చేసింది. అది కూడా డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ రోజు లోపల ఎట్టి పరిస్థితుల్లో ఆ బిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలని ఆర్థిక శాఖ అయితే అందరు డీడీఓలకు ఆదేశాలను జారీ చేసింది. ఇది it may be treated as most urgent అని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ సెక్రటేరియట్ సిపిఎస్ ఎంప్లాయీస్ వారు ఏపీ హైకోర్టులో సిపి అరి సిపిఎస్ అరియర్స్ బిల్లుల చెల్లింపులపై దాఖలు చేసిన W P one two zero three nine case ఉత్తర్వుల అమలులో భాగంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ డీడీఓలందరికీ సిపిఎస్ ఉద్యోగుల కింది డిఏ అరియర్స్ బిల్లులను వెంటనే అప్లోడ్ చేయాల్సిందిగా ఆదేశాలను జారీ చేయటం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మిగతా సిపిఎస్ ఉద్యోగులు కూడా తమకు సిపిఎస్ అరియర్స్ డిఏ అరియర్స్ బిల్లులు చెల్లింపులు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు. ఈ హైకోర్టు తీర్పును బట్టి మిగతా సిపిఎస్ ఉద్యోగులు కూడా ఈ డిఏ అరియర్స్ చెల్లింపులు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే D A twenty two point seven five percent arrears from ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు టు ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి డిఏ అరియర్స్, అదేవిధంగా ఇరవై రెండు ఇరవై ఆరు పాయింట్ మూడు సున్నా డిఏ అరియర్స్కు సంబంధించి ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు ఈ పీరియడ్లో ఉండేటువంటి డిఏ అరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వెంటనే చెల్లింపులు చేయాలని ఆర్థిక శాఖ అందరి డీడీఓలకు ఆదేశాలను జారీ చేసింది. ఇదే విధంగా మిగతా సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి కూడా హైకోర్టు నుంచి ఆర్డర్ వెంటనే వచ్చిన నేపథ్యంలో మిగతా ఉద్యోగులకు కూడా ఈ విధంగా చెల్లింపులు జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మిగతా ఉద్యోగులు కూడా భావిస్తున్నారు.